హాయ్ ఫ్రెండ్స్, srirangapatnaలో చాలా ఓల్డెస్ట్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాం. మీరు చూసుకోవచ్చు, ఇది రాజులు కట్టించిన బ్రిడ్జ్ అనమాట. ఈ నదిని దాటడానికి నిలువులకి పెద్ద పెద్ద బండరాలు నిలబెట్టేసి అడ్డానికి ఫ్లాట్స్ ఉంటాయి కదా, కాసరాయిలు అడ్డానికి వేసేసి దానిపైన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రోజుల్లో సిమెంట్ రోడ్ లాగా వేసింది. అంటే ఆ రోజుల్లో ఎలాంటి టెక్నాలజీ లేదు కాబట్టి సో ఇది ఇప్పటికీ కూడా ఉన్నాయి. కార్లు కూడా వెళ్తూ ఉంటాయి రోడ్డు మీద. మేము వచ్చింది కూడా ఈ బైక్ మీద, ఈ రోడ్డు మీదనే. ప్రజెంట్ మన టెక్నాలజీతో కట్టిన బ్రిడ్జ్ అయితే అది. అప్పుడు అప్పుడు ఎలాంటి టెక్నాలజీ లేదు, బట్ ఇప్పుడు మన టెక్నాలజీతో కట్టాము. మెయిన్ హైవే అది. దీన్ని పూర్తిగా క్లోజ్ చేసేసారు. చిన్న చిన్నవే వస్తాయి ఈ బండి మీద. ఇది ఇటు దాటి మనం కోటకి వెళ్ళొచ్చు, srirangapatna కోటకి వెళ్ళొచ్చు. మేబీ అందుకని దీన్ని కట్టుంటారు. సో ఇది బ్రిడ్జ్. అప్పట్లో ఉండేది కాసరాయితోనే ఉండేది బండ, బట్ ఇప్పుడు మన టెక్నాలజీ పెరిగేసరికి తారు సిమెంట్ రోడ్తో వేశారు. సో డిజైన్ చూడండి, ఇక్కడ రాజులు కట్టారనిపించింది. చాలా బాగుంది. ఆ పొడుగుకి అరౌండ్ ఈ నదిని దాటడానికి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది.